ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి ఈ రాష్ట్రాన్ని ఏ రకంగా తాకట్టు పెట్టాడో, మరి ఈ రాష్ట్ర ప్రయోజనాలను ఏ రకంగా తాకట్టు పెట్టాడో మనం అందరం కూడా టీవీల ద్వారా, సోషల్ మీడియాల ద్వారా తెలంగాణ అసెంబ్లీ సాక్షిగా రాష్ట్ర ముఖ్యమంత్రి స్వయాన రేవంత్ రెడ్డి గారు ఏం మాట్లాడారో మీరు అందరు కూడా చూశారు. ఏమన్నారు రేవంత్ రెడ్డి గారు? ఈరోజు రాయలసీమ ఎత్తిపోతల పథకం నేను ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నాలుగు గోడల మధ్యలో మేము కూర్చొని మాట్లాడి నేను ఆయనకు రిక్వెస్ట్ చేయడం జరిగింది. మా రిక్వెస్ట్ని మన్నించి మరి ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి నా మీద గౌరవంతో నా మీద గౌరవంతో మరి ఆ ప్రాజెక్ట్ని ఆపివేసిన పరిస్థితి. నేను ఇన్ని రోజులు చెప్పుకోలేదు నేను చేసిన మంచి కార్యక్రమాలు, మరి ఈరోజు నేను బహిర్గతం చేస్తున్నాను అని చెప్పి స్వయాన అసెంబ్లీ సాక్షిగా చెప్పడం జరిగింది. అది చెప్పడమే కాకుండా ఇంకా ముందుకు వెళ్తూ మరి ఆ రాయలసీమ ఎత్తిపోతల పథకం ఆగిందా లేదా అని చెప్పి ఒక నిజ నిర్ధారణ కమిటీని వేయండి స్పీకర్ గారు. మరి ఆ నిజ నిర్ధారణ కమిటీలో మరి మీరు బీఆర్ఎస్కు సంబంధించిన శాసనసభ్యులకు, మరి అదేవిధంగా ఎంఐఎం శాసనసభ్యులకు, బీజేపీ శాసనసభ్యులకు కమిటీల్లో సభ్యులుగా పెట్టి మీరు అక్కడికి పంపించండి. వాళ్ళు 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 వెళ్ళి చూసిన తర్వాత చూసిన తర్వాత మరి వాళ్ళు ఇచ్చే సమాధాన సమా సమాచారాన్ని బట్టి మీరు ఆలోచన చెయ్యండి అని చెప్పి కూడా మరి ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్పడం జరిగింది. అంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి నారా చంద్రబాబు నాయుడు గారికి ఎవరు ఇచ్చారు ఆ హక్కు? ఈ రాష్ట్ర ప్రజలు ఇచ్చారా? నువ్వు నీ స్వార్థం కోసం అంటే ఎక్కడ ఆ నోటు కోటు మళ్ళా బయటికి వస్తుంది, మళ్ళా నేను ఎక్కడా జైలుకు పోవాల్సి వస్తుంది అని చెప్పి భయపడి నువ్వు రేవంత్ రెడ్డికి దాసోహం పలికి మరి ఈ రాష్ట్ర ప్రజల శ్రేయస్సు తాకట్టు పెట్టావా? నీకు ఆ హక్కు ఎవరిచ్చారు? మరీ ముఖ్యంగా ఈ రాయలసీమ ప్రాంతం ఎప్పటికీ నువ్వు రాయలసీమ ద్రోహిగానే ఉంటావు. ఎందుకంటే నువ్వు పద పదహైదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేశావు. ఏనాడు ఈ రాయలసీమ ప్రాంతానికి చేసిన ఒక్క చిన్న మేలు కూడా ఎప్పుడు లేదు. మీరు అలాంటిది ఈ ప్రాంతానికి ద్రోహం చేసే హక్కు ఎవరు ఇచ్చారు నీకు?
అంటే ఈ రాయలసీమ ప్రాంతం అభివృద్ధి చెందకోకూడదా? ఈ రాయలసీమ ప్రాంతంలో రైతన్నలందరూ కూడా రెండు కార్లు పంటలు పండించుకోకూడదా? ఈ రాయలసీమలో రాయలసీమ ప్రాంతంలో ఉన్న దుర్భిక్ష ప్రాంతమైన ప్రాంతాలలో గుక్కెడి నీళ్ల కోసం వాళ్ళ నీళ్ళు అవసరం లేదా వాళ్లకు? ఇవన్నీ కూడా నువ్వు ఆలోచించుకోకుండా అనాలోచితమైన నిర్ణయం తీసుకొని మరి ఈ లిఫ్ట్ ఇరిగేషన్కు ఏ రకంగా ఆ తెలంగాణ ప్రభుత్వానికి సహకరించావో ఈ రాష్ట్ర ప్రజలకు సమాధానం ఇవ్వాల్సిన అవసరం ఉంది. మరి మొన్న శనివారం నాడు మరి తెలంగాణ ముఖ్యమంత్రి అసెంబ్లీ సాక్షిగా ఆయన ఇవన్నీ సమాచారాలు సమాచారం ఇస్తే మరి ఇప్పటి వరకు కూడా మన రాష్ట్ర ముఖ్యమంత్రి దాని మీద స్పందించలేదు. ఎందుకు స్పందించలేదో, దీని మర్మం ఏంటో ఈ రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పాలి. అంటే గురువు శిష్యులు కలిసి ఆయన గురుదక్షిణ అడిగితే నువ్వు ఈ ప్రాంతానికి అన్యాయం చేసేవాడివయ్యావా? మరి ఆ రకంగానే ఇంతటి దుర్మార్గంగా వ్యవహరించిన ఈ ముఖ్యమంత్రి గారి వ్యవహారాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా ఖండిస్తుంది. మరి అదేవిధంగా ఈ రాయలసీమ ప్రాంతంలో ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులు నిజంగా వీళ్ళకు కూడా సిగ్గుందా లేదా అని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాను. ఈ రాయలసీమ వాసులు కాదా మీరు అని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాను. మీ ప్రాంతానికి అన్యాయం చేస్తూ మరి మీ ముఖ్యమంత్రి తీసుకున్న నిర్ణయానికి మీరు ఏం సమాధానం ఇస్తారు? మరి ఈ రాయలసీమ ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. మరి ఈ సందర్భంగా నేను ఒకటే ఈ రాయలసీమ తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులకు, వైఎస్ తెలుగుదేశం పార్టీ నాయకులకు అందరికి నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను. మీరు ఈ ప్రాంతల ఈ ప్రాంతవాసులైతే, ఈ ప్రాంతం యొక్క మేలు కోరేవారు అయితే ఖచ్చితంగా మీ పదవులకు రాజీనామా చేయాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా మీ ముఖ్యమంత్రిని ఎదుర్ ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది. లేకపోతే ఈ ప్రాంతవాసులు మిమ్మల్ని క్షమించరు.
ఎట్టి పరిస్థితుల్లో కూడా మరి ఏదైతే ఈ రాయలసీమ ఎత్తిపోతల పథకం ఏదైతే ఈ ప్రాంత వాసులకు సంబంధించి మేలు చేసే ప్రాజెక్ట్ అది, మరి ఆ ప్రాజెక్ట్ ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఆ ఈ దిశలో పార్టీలకు అతీతంగా మరి అందరం కూడా కలిసికట్టుగా పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. మరి ఈ సందర్భంగా ఒకటే తెలుగుదేశం పార్టీ నాయకులకు అందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను, మీరు మీ మీ పదవులకు రాజీనామాలు చేయండి, లేకపోతే మీ ముఖ్యమంత్రి గారిని ఒప్పించి మరి ఆ పనులను ముందుకు తీసుకెళ్ళండి, ఈ ప్రాంతం యొక్క ప్రయోజనాలను కాపాడండి అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా హితవు పలుకుతూ, ఖచ్చితంగా భవిష్యత్తులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి ఏదైతే ఈ ప్రాంతం కోసం, మరి ఈ ప్రాంతం యొక్క ప్రజల కోసం, ప్రాంత ప్రజల శ్రేయస్సు కోసం ఏ పోరాటానికైనా సిద్ధంగా ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, KADAPA VARTHA.